హాయ్ ఫ్రెండ్స్, మా తమ్ముడు సెల్ఫ్ షాప్ పెట్టుకున్నాడు. సో రేణుకా ఎల్లమ్మ కుకింగ్ సెంటర్ అని చెప్పేసి గల్ఫ్లో 12 సంవత్సరాలు గడిపిండు మా తమ్ముడు. సో 12 సంవత్సరాలు గడిపిన తర్వాత ఇంటి దగ్గర ఫ్యామిలీ మెంబర్స్తో లైఫ్ గడపాలని చెప్పేసి వచ్చిన తర్వాత 1 మంత్లోనే స్టార్ట్ చేసిండు షాప్ని. సూపర్గా రన్ అవుతుంది. సో మా తమ్ముడు ఇక్కడే సెట్ అయిపోయినట్టే ఆల్మోస్ట్.
హాయ్ ఫ్రెండ్స్, నా షాప్లో నాటుకోళ్ళు, బాయిలర్ కోళ్ళు అందుబాటులో ఉన్నాయి.
ప్రతి మంగళవారం ఇక్కడ రేణుకా ఎల్లమ్మ టెంపుల్ ఉంది. ఆ టెంపుల్ దగ్గరికి చాలా మంది వస్తారు వంటలు వండుకోవడానికి. అప్పుడు పిల్లలు కూడా వస్తారు కదా, ఆ పిల్లల కోసం అని బొమ్మలు కూడా పెట్టిండు షాప్లో.
ఈ షాప్ లొకేషన్ వచ్చేసి జగిత్యాల జిల్లాలోని Chelgal విలేజ్లో ఉంది. ఇక్కడ తాటికల్లు మండువ అనేది ఉంది. చాలా ప్రశాంతమైన వాతావరణంలో ఈ షాప్ అయితే పెట్టడం జరిగింది. కుకింగ్ కూడా ఇక్కడ చాలా అద్భుతంగా చేస్తాడు వెంకటేష్. సో ఈ లొకేషన్లో ఎవరైనా కళ్ళు తాగడానికి వచ్చిన వాళ్ళు కావచ్చు, లేదా వీకెండ్ని ప్రశాంతంగా గడపాలనుకునే వాళ్ళు ఈ షాప్ని విజిట్ చేయొచ్చు. ప్రతి మంగళవారం రేణుకా ఎల్లమ్మకి మొక్కులు సమర్పించడానికి వివిధ ప్రాంతాల నుంచి భక్తులు వస్తారు. ఆ భక్తులకి వండుకోవడానికి ఏవైతే సామాగ్రి కావాలో ప్రతి ఒక్క వస్తువుని వెంకటేష్ గౌడ్ షాప్లో అందుబాటులో ఉంచడం జరిగింది. 12 సంవత్సరాల తన గల్ఫ్ జీవితానికి ముగింపు పలికి ఒక చిన్న వ్యాపారంతో తన కొత్త జీవితాన్ని మొదలుపెట్టిండు. మొదలుపెట్టిన కొద్ది రోజుల్లోనే మంచి సక్సెస్ని అందుకున్నాడు. సో ఏదైనా సరే ఇండియాలో కష్టపడితే మన ఫ్యామిలీతో సంతోషంగా గడపచ్చు అనడానికి ఒక చిన్న ఎగ్జాంపుల్ని సెట్ చేసిండు. సో రాత్రి పగలు అని తేడా లేకుండా చాలా కష్టపడి బిజినెస్ని సక్సెస్ఫుల్గా రన్ చేస్తుండు. ఇంకొకరికి ఇన్స్పిరేషన్గా నిలిచిండు.